నాయకత్వం, ప్రసాద్ నాయకత్వం, ప్రసాద్ నాయకత్వం, చంద్రబాబు నాయుడు నాయకత్వం, నాయకత్వం. నారా లోకేష్ నాయకత్వం, నారా లోకేష్ నాయకత్వం, దగ్గుబాటు. జై తెలుగుదేశం.
రోజు అనంతపురం విచ్చేస్తున్న మా అధినేత నారా చంద్రబాబు నాయుడు గారికి ఘనస్వాగతం పలి పలికేనందుకు మన రెండో డివిజన్, ఎనిమిదో డివిజన్ నుంచి చాలా అతి భారీ భారీగా జనాలు తరలిపోతున్నాం. మేము ఒక మాట చెప్తే స్వతంత్రంగా వాళ్ళు నారా చంద్రబాబు నాయుడు గారిని చూడ చూడడానికి అతి ఉత్సాహంగా వస్తున్నారు. అదేవిధంగా అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించుకుంటాం. డోర్ టు డోర్ తిరుగుతున్నాము. ఏ ఇంటికి పోయినా అన్న అన్ని రేట్లు పెరిగిపోయాయి, ఐదేళ్లలో మాకు చాలా ఇబ్బందిగా ఉంది. ఈ ఐదు సంవత్సరాల్లో చాలా బాధపడుతున్నామన్నా. ఇప్పుడు నెక్స్ట్ చంద్రబాబు సీఎం చేసుకోవాలి, అదేవిధంగా ప్రసాద్ అన్న గారిని గెలిపించుకోవాలని ప్రతి ఒక్కరూ కోరుతున్నారు. అదేవిధంగా జరుగుతుంది. ఈరోజు సప్తగిరి సర్కిల్ నందు మీటింగు జయప్రదం చేయడానికి మేమంతా బయలుదేరిపోతున్నాం.
నమస్కారము. మా ఎనిమిదో డివిజన్ నందు ప్రజాగళం అనే ప్రోగ్రాము చంద్రబాబు నాయుడు గారు ఈరోజు సప్తగిరి సర్కిల్కి విచ్చేస్తున్నారు. ఆ సందర్భంగా మా డివిజన్లో ఉన్న నిరుపేదలు, అంటే నిరుపేదలు అంటే వీళ్ళేదో వందకో రెండు వందలకో వచ్చిన వాళ్ళు కాదు, ప్రతి ఒక్కరికి ఈ వైఎస్ఆర్ ప్రభుత్వంలో కరెంటు బిల్లు ఎక్కువ వచ్చి పింఛని పీకేసి చాలా మంది బాధల్లో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు వాళ్ళ ఆవేశం అనేది ఈ క్యాన్వాస్ తో తెలియజేస్తున్నారు. ప్రజాగళం సభకు తరలి వస్తున్నారు. ప్రతి ఒక్క డివిజన్ నుంచి ఐదు వందల నుంచి వెయ్యి వరకు చంద్రబాబు సభకు తరలి వస్తున్నారు. స్వచ్ఛంగా వస్తున్నారంటే ఇంకా చంద్రబాబు నాయుడు సీఎం కాక తప్పదు, మా దగ్గుబాటి ప్రసాద్ అన్న ఎమ్మెల్యే కాక తప్పదు. ఎంతో మంది ప్రజలు వాళ్ళు ఈ ఐదేళ్ళు నరకయాతన అనుభవిస్తున్నారు. ఈ పదమూడో తారీఖు మాకు విముక్తి కలుగుతుందని అందరూ ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉన్నారు. వాళ్ళ సంతోషం ఈ పదమూడో తారీఖు ఇంకా రెట్టింపు అవుతుందని ఈ ఎన్నికలు ఎప్పుడెప్పుడు వస్తాయా అని ఎదురు చూస్తున్నారు. ప్రజాగళం సభకు సప్తగిరి సర్కిల్లో నుండి చంద్రబాబు నాయుడు విజయిస్తున్నాడు. ఆయనకి ఘన స్వాగతం పలకడానికి మేమంతా సిద్ధంగా ఉన్నాము. నా పేరు కుల్లాయప్ప, ఎనిమిదవ డివిజన్ యూనిట్ ఇన్ఛార్జ్.
ధన్యవాదాలు. ధన్యవాదాలు. అంతా మన క్యాస్ట్ని బట్టి అంతా బీదా సాదా అంతా మనం తెలుగుదేశం కోసం పోరాడుతున్నాము. కానీ పైన సీఎం చంద్రబాబు నాయుడు కావాలి, కింద దగ్గుపాటి దగ్గుపాటి ప్రసాద్ అన్న రావాలి, అదే కోరుతున్నాము. కానీ వస్తాడు, మనం గెలిపిస్తాం, గెలిపించుకుంటాం అంతే. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.